ఇరవై మూడో వచనం. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. అంటే నమ్మేవాడికి అసాధ్యమైనది లేదు, దేవునికి అసాధ్యమైనది లేదు. ఆయన యందు విశ్వాసముంచి ఆయన్ని నమ్మేవానికి కూడా అసాధ్యమైనది లేదు. దేవునికి సమస్తం సాధ్యం, దేవుని నమ్మిన వానికి కూడా సమస్తము సాధ్యం. ఈ సమస్తం అనే మాట గుర్తుపెట్టుకోండి. ఇందాకేమన్నాడు? సమస్తము నీకు సేవ చేయుచున్నవి అన్నాడు. సమస్తము ఆయనకు సేవ చేస్తున్నప్పుడు ఆయనను నమ్మిన వానికి కూడా సమస్తం ఏం చేస్తున్నాయి? ఆ పాయింట్కు రావటం కోసం ఇంత మ్యాటర్ చెప్పా. దేవునికి మహిమ. అర్థమైందా? దేవునికి సమస్తము సేవ చేస్తున్నాయి. అలాగే దేవుని యందు విశ్వాసం ఉంచిన వారికి, దేవుని నమ్మి ఆయన వైపు చూస్తూ నడుస్తున్న వారికి కూడా సమస్తము పరిచర్య చేస్తున్నాయి, సేవ చేస్తున్నాయి అన్నాడు. ఈ సమస్తములో మీరు ఆశ్చర్యపోయే విషయాలు ఉన్నాయి. ఈ సమస్తములో ఇప్పుడు మన జీవితంలో సమస్తము అంటే అచ్చంగా మేలులే ఉన్నాయా, కీడులు కూడా ఉన్నాయా? పెద్దగా చెప్పాలి. రైట్. అచ్చంగా గెలుపులే ఉన్నాయా, ఓటములు కూడా ఉన్నాయా? అచ్చంగా నవ్వులే ఉన్నాయా, ఏడుపులు కూడా ఉన్నాయా? అచ్చంగా ఆరోగ్యాలే ఉన్నాయా, రోగాలు కూడా ఉన్నాయా? ఓకేనా? ఇట్లాగా సమస్తం అన్న దానిలో మేలుంది, గెలుపుంది, ఆరోగ్యం ఉంది, అవునా, నవ్వుంది, ఇవన్నీ కలిపి సమస్తం. అయితే విచిత్రమైన మాట రోమాపత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిదిలో దేవుడు రాయించాడు. అచ్చంగా ఈ మాట మొత్తాన్ని తీసుకుని ఒక పాట చేసి పాడుకున్నా పరిశుద్ధాత్మ ప్రేరణలో. రోమాపత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిది.
దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని.
మళ్ళా సమస్తం అంటాడు, గుర్తుపెట్టుకోండి. దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలవబడిన వారికి మేలు కలుగుటకే మేలు కలుగుటకే సమస్తమును సమకూడి జరుగుచున్నవి అన్నాడు.
మేలు కలుగుట
ఇది దేవుని విశ్వసించని వాళ్ళకి వర్తించదు, దేవుని నమ్మనోడికి వర్తించదు. దేవుని నమ్మనోడికి అసాధ్యాలు చాలా ఉంటాయి, కానీ దేవుని నమ్మిన వానికి సమస్తము సాధ్యమే అనేది ఎలా వర్తిస్తుందో, దేవుని నమ్మిన వానికి సమస్తము సేవ చేస్తాయి అనేది ఎలా వర్తిస్తుందో, దేవుని నమ్మిన వారికి సమస్త పరిస్థితులు కట్టగట్టుకుని మేలుకే తీసుకొస్తాయి అనేది కూడా తిరుగులేని సత్యం.
ఆమెన్, ఆమెన్. ఈ పాయింట్ సరిగ్గా మనకి అర్థమైందనుకో, ఇక దిగులు, వేదన, దుఃఖం, బాధ, విచారం అనే దానిలో మనం బతకం బతకం. మెయిన్గా ఒక్కటే మనం చూసుకోవాల్సింది, దేవుణ్ణి నమ్ముకున్నామా, దేవుని మీద ఆధారపడ్డామా, దేవుని యందు విశ్వాసం ఉంచామా, ఓకే, అక్కడ మనం పర్ఫెక్ట్గా ఉన్నాం, ఇంకంతే. ఇక నెక్స్ట్ నువ్వేంటంటే దేవుడు చెప్తున్న మాట, నీవు నిశ్చింతగా ఉండు, నిమ్మళంగా ఉండు, విశ్రాంతిలో ఉండు అనే మాట దేవుడు అనేక చోట్ల గ్రంథంలో రాయించాడు. నన్ను విశ్వసించిన వాడికి అసాధ్యాలు ఉన్నాయి, రకరకాల పరిస్థితులు వాడికి ఉన్నాయి, అవన్నీ వానికి ఎందుకు వస్తాయో వానికి తెలియదు. కానీ నన్ను విశ్వసించిన మీకు సమస్తము సాధ్యం అనేది మొదటిది, రెండవది సమస్తము మీకు సేవ చేస్తాయి అనేది రెండవది, మూడవది సమస్తము సమకూడి మీ మేలుకే వస్తాయి అనేది. ఒక ఆమె చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉందంట. ఒక ఆమె చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉందంట. ఇంట్లో జరగట్లా, కష్టంగా ఉంది. ఆ రోజుకి పిల్లలకు ఆహారం లేదు. సమీపంలో ఒక కిరాణా షాప్ ఉంటే ఆ కిరాణా షాప్ దగ్గరికి వెళ్ళి ఆ కిరాణా షాప్ వాడిని అప్పు అడిగింది. అయ్యా, ఇంట్లో పరిస్థితులు బాగలేవు, పిల్లలకి ఆహారం లేదు, ఏదన్నా పని దొరికితే ఆ పని చేసి నీ పైసలు నీకు ఇస్తాను, కాస్త ఇంట్లో కష్టంగా ఉంది, ఏదన్నా సాయం చేయండి, అప్పు ఇవ్వండి, ఆహారానికి ఫలానా ఫలానా ఐటెం నాకు అప్పు ఇవ్వండి అని అడిగింది. అడిగితే అతనికి తెలుసు ఏమి యేసు ప్రభుని నమ్ముకున్న మనిషి అని, యేసు ప్రభుని నమ్ముకున్న మనిషి అని తెలుసు. అడిగిన వాళ్ళకల్లా అప్పులు ఇచ్చుకుంటా పోతే ఇక మా చేతికి వచ్చింది పెద్ద అది, ఆ మాట మీరే అనుకోండి, వచ్చిద్ది కాబట్టి సాధ్యపడదులే పో అన్నాడు. ముఖ్యంగా మామూలు మనిషి అయితే అప్పిచ్చేవాడు, యేసు ప్రభు నమ్ముకుంది కదా అందుకు ఇష్టం లేదు, అప్పు ఇవ్వను పో అన్నాడు. చేసేలేక ఇంటికి పోయింది. ఇంటికి పోయిన తర్వాత వాడికి ఒక ఆలోచన వచ్చింది. ఏం ఆలోచన వచ్చిందంటే, వీళ్ళు యేసు ప్రభుని మొక్కుతారు కదా, సైతానుని ద్వేషిస్తారు కదా, ఈ మనిషిని ఓ పని చేద్దామని వాడు రకరకాల సరుకులన్నీ ఆమెకి ఒక నెల రోజులకు సరిపడా సరుకులు కట్టి, రెండు రోజులకు మూడు రోజులు కాదు, నెల రోజులకు సరిపడా సరుకులు కట్టి కట్టి ఒకటికి ఇచ్చి ఆమె ఇంటికి పంపించాడు. వాడు వచ్చి తలుపు కొట్టాడు. ఆమె తలుపు తీసింది. తీస్తే ఆ సరుకులన్నీ ఆడు చూపించి, ఈ సరుకులన్నీ మీకు సైతాను పంపించాడు అన్నాడు. ఎవరు పంపించారు? ఈ సరుకులన్నీ మీకు సైతాను పంపించాడు అన్నాడు. షాపోడి నమ్మకం ఏంటంటే తీసుకోదని.
దేవుడు పంపించాడంటే గంతులు వేసుకొని తీసుకుంటుంది. సైతాను పంపించాడంటే మాకొద్దు, ఆ సైతాను ఇచ్చిన వద్దు పో అంటదని వాడు అనుకొని పంపించాడు నెల రోజుల సరుకులు. ఆమె వేసింది, ఆమె ఏం చేసింది తెలుసా? దేవునికి స్తోత్రం హల్లెలూయా అని మొత్తం లోపల పెట్టేసుకుంది. మొత్తం లోపల పెట్టి వాడు బిత్తరపోయి చూస్తున్నాడు, సైతాన్ ఇచ్చాడు ఇవన్నీ, సైతాన్ సైతాన్ ఇచ్చాడు అంటే ఏం పర్లా హల్లెలూయా, మొత్తం లోపల సర్దుకుంది. వాడు అడిగాడు, మీరు దేవుడిస్తే తీసుకుంటారు కదా, సైతాన్ ఇచ్చాడంటే ఎట్ట తీసుకున్నావు అంటే, నా దేవుడు ఆశ్చర్యకరుడంటే ఏమో అనుకున్నాను, అద్భుతకరుడు అంటే ఏమనుకో ఏమో అనుకున్నాను, సమస్తము ఆయనకి సేవ చేస్తున్నాయి అంటే ఏమో అనుకున్నాను, ఆయన పిల్లలకి సైతాను చేత కూడా సేవ చేపిస్తున్నాడు నా దేవుడు. ఆయన పిల్లల కోసం సైతాను గాడి చేత కూడా సేవ చేపిస్తున్నాడు. లేకపోతే ఆడికేం కర్మ నాకు పంపించాలని? సైతాను గాడికి కూడా ప్రేరణ కలిగించాడు నా దేవుడు. నా బిడ్డకి సరుకులు పంపించిన దరిద్రుడా అని ఆడికి ప్రేరణ కలిగించాడు కాబట్టి ఆడిది ఆడు నాకు పంపించాడు. లేకపోతే ఆడు వాళ్ళోడికి పంపించుకోవాలి, వాళ్ళోళ్ళకి పంపించుకోవాలి. ఆడు ఆడికి రివర్స్ కదా, నేను నాకెందుకు పంపించాడు? నాకు అర్థమైంది, నా దేవుడు ఆశ్చర్యకరుడు, తన బిడ్డల కోసం అవసరమైతే సైతాన్ని కూడా వాడుకుంటాడు. నిజంగా మీకు తెలుసో తెలీదో, చాలా దెయ్యాలు ఆత్మలు తీసుకొచ్చినాయి. మామూలుగా రానోళ్ళు మామూలుగా చర్చికి వెళ్ళి చూసి అని ఇటు తిప్పుకొని పోయే ముఖాలు దెయ్యం పట్టిన దెబ్బకొచ్చి పడ్డారు. నేను ఆ దెయ్యాన్ని ఎల్లగొట్టి ఆ తర్వాత ఈ మనిషి క్రమంగా దేవుని సన్నిధికి వచ్చి ఆ దెయ్యం చేత వారం రోజులు, పది రోజులు, నెల రోజులు పీడించబడి పీడించబడి చివరికి దేవుని సన్నిధికి వచ్చినాక ఆ దెయ్యం పోయింది. దెయ్యం పోయిన తర్వాత ఇక మందిరంలో స్థిరపడి ఆ మనిషి ఆరాధిస్తుంటే నాకు ఫస్ట్ దేవుడు గుర్తు వచ్చాడు, తర్వాత ఆ దెయ్యం గుర్తొచ్చింది. దేవా, వాక్యాన్ని ఎంత బాగా రాయి, సమస్తము ఆయనకు సేవ చేస్తున్నాయి అన్నది ఎంత నిజమో, ఆయనను ప్రేమించే పిల్లలకు సమస్తము సేవ చేస్తాయి అనేది ఎంత వాస్తవం. ఈ సత్యం అర్థమైతే మనకు కీడుగా పరిణమించినటువంటి పరిస్థితులు కూడా మనకు సేవ చేయటానికే అవి వచ్చినాయని నీకు నాకు అర్థమైతే ఇక మన ముఖాల్లో విచారం, వేదన, దుఃఖం, కృంగుబాటు, దిగులు, సీదేయటాలు ఉండవు, ఉండనే ఉండవు. ఎప్పుడన్నా చూడు, ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో ఆపత్కాలములన్నిటిలో ఆదరించిన అక్షయుడా నీకే స్తోత్రము. ఆపత్కాలములన్నిటిలో ఆదరించిన అక్షయుడా నీకే స్తోత్రము. ఆనందమే పరమానందమే
ఆశ్రయపురమైన యేసయ్యా నీలో
అని ఎప్పుడన్నా చూడు పాటలు పాడుకుంటూ తిరుగుతావు, ఆనందంగా తిరుగుతావు. వంట చేసుకుంటున్నా పాటలే, పని చేసుకుంటున్నా పాటలే, పక్కన వాళ్ళకి మైండ్ పోవాలి. ఎప్పుడన్నా చూడు ఇగిలిస్తానే ఉంటావు, పాడతానే ఉంటావు, నీకు బాధలు లేవా? ఆ ముఖంలో చూద్దామన్నా ఏడుపు కనపడదు అని అన్యజనులు అనాలి. కానీ కొంతమంది విశ్వాసులు పేరుకే విశ్వాసులు, కానీ వాళ్ళకి ఈ సంగతులు తెలియవు. ఎప్పుడన్నా చూడు తుమ్మల్లో పొద్దు పొడిచినట్టు పెడతారు ముఖాలు. సువార్త చెప్పడం కూడా ఎట్ట చెబుతారు అనుకున్నావు? నమ్ముకో వదినా, యేసుప్రభు నువ్వు కూడా నమ్ముకో, నేను నమ్ముకున్నాను నువ్వు కూడా నమ్ముకో అని ఏడుపు ముఖంతో చెబితే ఎవడన్నా నమ్ముకుంటాడా? బెదరు నమ్ముకో, బెదరు నువ్వు కూడా యేసుప్రభు నమ్ముకో, పరలోకం పోతాం నమ్ముకో అంటే ఎవడన్నా నమ్ముకుంటాడు? మరి బాబా నువ్వు పోతున్నావు, నీ ముఖం అట్టుంది, నువ్వు ముందు బాగుండాయా, నువ్వు సంతోషంగా ఉండు, తర్వాత చూద్దాం లేదన్నా ఉంటే. ఎందుకు? నువ్వు ఎవని యందు విశ్వాసం ఉంచావో, ఎవనితో నడుస్తున్నావో, ఎవని మీద ఆనుకున్నావో, ఆయనలో ఉన్నదేందో నువ్వు అనుభవించితే, ఆ విషయాలను నువ్వు విశ్వసించితే రమ్మన్నా కూడా దుఃఖ ఛాయలు నీ దరికి రావు. పెదాల మీద ఎప్పుడు చెరగని చిరునవ్వుతో అలా సాగిపోతా ఉంటావు. ఎందుకు? నేను నమ్మిన వానిని ఎరుగుదును, సిగ్గుపడనెన్నడు. నేను
నమ్మిన వానిని ఎరుగుదును, సిగ్గుపడనెన్నడు, సిగ్గుపడనెన్నడు.
నన్ను బలపరచువాని అందే సమస్తము నే చేయగలను. నన్ను బలపరచు
వాని యందే సమస్తము నే చేయగలను.
దేవునికి మహిమ. ఇదే పాట దేవుని కృపను బట్టి నేను చిలకలూరుపేటలో యేసుప్రభుని నమ్ముకున్న తర్వాత, శాంతినగర్లో కాపురం పెట్టిన తర్వాత చాలామంది నా ఫ్యామిలీలో ఉన్న ఆనందాన్ని చూసి వచ్చి కూర్చున్నారు. నిజంగా చిలకలూరుపేటలో ఫస్ట్ పరిచర్య ఎట్ట స్టార్ట్ అయిందో తెలుసా? కుటుంబ ప్రార్థన ద్వారా స్టార్ట్ అయింది. Only family prayer.
తట్టెడు అప్పులు ఉన్నాయి. మీలో అప్పుల వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి. అప్పులు ఇచ్చిన వాళ్ళు కాదు, అప్పులు తెచ్చుకున్నవాళ్ళు. తెచ్చుకున్నవాళ్ళు చేతులు ఎత్తండి. అమ్మా ఏందో ఈ అనుబంధం నాకు అర్థం కాదు. ఏ ఊరు పైన అప్పులోళ్లే నాకు వద్దన్నా నాకు అప్పులోళ్ళు సమృద్ధి. అదుల్లాం గుహలో దావీదు దగ్గరికి అందరూ ఈ శాల్తీలే పోయారంట. అట్లనే నేను ఎక్కడికి పోయినా నాకు ఈ శాల్తీ. పర్వాలేదులే, మీకోసమే నన్ను ఉంచాడు దేవుడు. ఏమండి, తట్టెడు అప్పులు ఉన్నాయి, వడ్డీలు కట్టాలి, వర్క్ చేస్తూ ఉన్నాం. ఫ్యామిలీ మొత్తం కలిసి పొద్దంతా పని చేయటం, వర్క్ చేయటం, సాయంత్రానికి అందరం స్నానాలు చేసి, ఏమండి ఇక అందరినీ కూర్చోబెట్టి, పిల్లలతో సహా అందరినీ కూర్చోబెట్టి ప్రార్థన చేసి వాక్యం చదువుకొని, ఇక ఆ బేషన్ బోర్లేసి, ఆ స్టీల్ బేషన్ బోర్లేసి దాన్ని కొడతా పాటలు పాడతా, ఇక ఇక ఆనందమే ఆనందం, ఆనందమే ఆనందం, హల్లెలూయా స్తోత్రం, పరిశుద్ధాత్మను పొందుకోవటం. ఈ హడావుడి, ఈ ఆనందకరమైన అనుభవం నా కుటుంబంలో చూసి ఒక్కొక్కరు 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 నా కుటుంబంలోకి, నా ఇంట్లోకి వచ్చి కూర్చొని నాతో పాటు కలిసి ఆరాధించడం మొదలుపెట్టారు. తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ పరిచర్య ఇలా ప్రారంభమైంది. ఈ విధంగా స్టార్ట్ అయింది. ఆ చిన్న కుటుంబంలో స్టార్ట్ అయినటువంటి ఆ కుటుంబ ప్రార్థనలో చుట్టుపక్కల వాళ్ళందరికీ మాలాగా అప్పులు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి. కానీ వాళ్ళ ఇళ్లలో వాళ్ళ కుటుంబాల్లో ఈ ఆనందం లేదు. వాళ్ళకు డౌటు, మన ఫ్యామిలీలో కూడా ఇలాంటి సమస్యలు ఉన్నాయి, కానీ మనకంటే ఎక్కువ బాధలు వాళ్ళకున్నాయి. కానీ ఎలా ఉండగలుగుతున్నారా ఇంత ఆనందంగా, ఇంత ప్రశాంతంగా, ఇంత సా ప్రతిరోజు, మళ్ళీ ఒకరోజు కాదు, ఎవ్రీ డే, ప్రతిరోజు సాయంత్రానికి మొత్తం స్నానాలు చేయటం, ఇక గదిలో కూర్చోవటం, బేషన్ బార్లు వేయటం, దరువేయటం, పాటలు పాడటం, ఏసయ్య పాటలు, స్తుతి ఆరాధన, పరిశుద్ధాత్మతో నింపబడటం, ఇదే పని. ఈ కళ ఉంది చూసారు, ఈ సంతోషం, ఈ సంతోషం, ఈ కుటుంబంలో ఐక్యత, అందరూ కలిసి ఆరాధించటం, పాడటం, ప్రార్థించటం, దేవుని మహిమపరచటం, ఈ ఆకర్షణ ఉంది చూసారా. ఇది ఆ సమాజంలో చాలా మందిని తీసుకొచ్చి నా ఇంట్లో కూర్చోబెట్టి ఇల్లు ఫుల్ అయ్యి చివరికి బయట కూర్చోవాల్సి వచ్చింది. దేవునికి మహిమ. నేను ఇళ్ళమ్మిటి తిరగల, ఆ శాంతి నగర్ బజార్లో మిట్టి నేను తిరగల, ఎవరి ఇళ్ళ దగ్గరికి వెళ్ళి నేను సువార్త చెప్పలా. నా కుటుంబంతో కలిసి నేను దేవునిలో ఆనందించటం అనే ఆకర్షణ చూసి చాలామంది ఆ సమాజంలో చాలామంది రక్షణలోకి వచ్చారు. ఒక పరిచర్య, ఒక సంఘం అక్కడ స్టార్ట్ అయ్యి క్రమక్రమంగా క్రమక్రమంగా ఆ ప్రదేశంలోనే పట్టజాలనంత పరిచర్య అయిపోయి చివరికి మందిరం కట్టి అది జాలక రోడ్ల మీద పందిళ్ళేసి, మున్సిపాలిటీ రోడ్ల మీద పందిళ్ళేసి, మన అనుభవాలన్నీ ఏ అది జాలక మళ్ళీ ఇంకో చోటకు పోయి అది జాలక చివరికి ఇప్పుడున్నటువంటి మందిర స్థలం దాదాపు అంత విస్తారమైనటువంటి పరిచర్యకు నాంది దేన్ని వాడాడో తెలుసా దేవుడు? ఆనందకరమైన సంతోషకరమైన ఒక కుటుంబ సాక్ష్యాన్ని వాడాడు. సమస్తము ఆయనకు సేవ చేయుచున్నవి, అలాగే సమస్తము ఆయనను నమ్మిన బిడ్డలకు కూడా సేవే చేస్తాయి.